యాభై దొంగ ఓట్లు పడ్డాయి, అందులో నలుగురు పట్టుకున్నాము. రెడ్ హ్యాండెడ్ గా దొరికిన తర్వాత కూడా ఈ పోలీసులు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేరు. రెడ్ హ్యాండెడ్ గా దొరికింది దొంగ ఓటు వేయడానికి వచ్చినామా? ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి దొంగ ఓట్లు వేపిస్తున్నారు. ఎల్బీ నగర్ నుంచి తీసుకొచ్చినామని ఇప్పుడు పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తే కనీసం ఇప్పటికేమని ఏం యాక్షన్ తీసుకున్నారు సార్ అంటే చెప్పట్లేరు. మమ్మల్ని మీరు పోవాలంటున్నారు. ఈమె ఎక్కడున్నది? వీళ్ళందరూ కూడా పారిపోయారు. మేము పట్టుకుంటే వీళ్ళందరూ పారిపోయారు. వీళ్ళందరూ ఎక్కడున్నారు? పోలీసులు కూడా ఈ రోజు పూర్తిగా కాంగ్రెస్ కి సహకరిస్తున్నది. పోలీసుల ఆధ్వర్యంలోనే దొంగ ఓట్లు వేస్తున్నారు. దాదాపు వెయ్యి మంది ఈ రోజు సవేరా ఫంక్షన్ హాల్లో ఇప్పుడు ఉన్నారు దొంగ ఓట్లు వేయడానికి. చివరి చివరి రెండు గంటలలో దొంగ ఓట్లు వేయడానికి వచ్చారు. కాబట్టి వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని అప్పటి నుంచి మేము అడుగుతుంటే మా మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు పోలీసులు. కానీ ఈ దొంగ ఓటర్ని మాత్రం ఇప్పటికేం చేయలే. ఈమె ఎక్కడుందని మేము ప్రశ్నిస్తున్నాం. వీళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? వీళ్ళు పోలింగ్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు లోపలికి పోయిన తర్వాత వాళ్ళు చూసిర్రు, ఫోటో చూస్తే వేరే ఉంది, ఆమె వచ్చినామా వేరే ఉంది.
కానీ వాటిని దొంగ ఓట్లని మీరు ఎలా గుర్తించారు?
ఆమెను అడిగితే ఎక్కడి నుంచి వచ్చినామంటే ఎల్బీ నగర్ నుంచి వచ్చినా అంటుంది. ఎల్బీ నగర్ నుంచి యూసఫ్ కూడా ఎందుకు వచ్చింది ఓటు వేయడానికి అని చూస్తే వీళ్ళేమో ఇంట్లో ఉన్నారు ఓటరు. మేము ఫోన్ చేసి అడిగినాం, ఈ ఓటర్ని అడిగినాం, మీరు ఎక్కడున్నారంటే మేము ఇంట్లో ఉన్నామన్నారు. ఇప్పుడు వస్తున్నాం సార్, బయలుదేరుతున్నాం అన్నారు. కానీ ఇక్కడ వచ్చినామా ఎల్బీ నగర్ నుంచి వచ్చింది. ఇట్లా చూస్తే ఈ ఐదు కార్డులు పట్టుకొని వచ్చిర్రు. ఈ ఐదు కార్డులు కూడా ఫేక్ కార్డులే, ఇవన్నీ కూడా ఫేక్ ఐడి కార్డులు. ఈ ఐదుగురు కూడా పారిపోయారు. మేము పోలీసులకు అప్పగించిన తర్వాత వాళ్ళని పారిపోయేటట్టు చేసిర్రు. పోలీసులు పూర్తిగా సహకరిస్తున్నారు. ఈ రోజు పోలీసులు పూర్తిగా విఫలమయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా పోలీసులను వాడుకొని గెలవాలని చూస్తుంది దొంగ ఓట్లేసి. దాదాపు ఇరవై వేల ఓట్లకు వీళ్ళు ప్లాన్ చేసినట్టు మాకు
ఎన్నికల ఎన్నికల అధికారులు కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదు. దీని మీద ఎట్లా చూస్తారు మీరు?
ఎన్నికల అధికారులకు కంప్లైంట్ చేసినాం, పోలీసులకు అధికారులకు కంప్లైంట్ చేసినాం, ఎన్నికలు మొదలు కాక ముందు నుంచి కూడా కంప్లైంట్ చేస్తూనే ఉన్నాం. దొంగ ఓట్లున్నాయి, భారీ ఎత్తున ఇరవై వేల దొంగ ఓట్లున్నాయి, వీటన్నిటిని డిలీట్ చేయాలని కూడా కోరినాం, అయినా కూడా చేయలేదు. ఈ రోజు యథేచ్ఛగా వాళ్ళు దొంగ ఓట్లు వేస్తున్నారంటే అటు ఎలక్షన్ కమిషన్ సహకరిస్తుంది, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి సహకరిస్తుంది.
అన్న, మీరేం చెప్తారు? దొంగ ఓట్లు చాలా వరకు రిగ్గింగ్ జరుగుతుందని కూడా ముందు నుంచి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. కానీ దీన్ని ఈ వ్యవహారాన్ని అంతా ఎట్లా చేస్తారు?
మేము ఎప్పటి నుంచో కూడా ఎలక్షన్ కమిషన్ కు అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. ఇక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినాం, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినాం. కానీ నిద్రమత్తులో ఉన్నది ఎలక్షన్ కమిషన్ అంతా కూడా. ఇలా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు పోలీసు వ్యవస్థను దగ్గర పెట్టుకొని మొత్తం కూడా మేము అప్పటి నుంచే చెప్పినాం ఓటు చోరీ జరుగుతుందని చెప్పి, అది ఇలా వాస్తవంగా కనిపిస్తా ఉన్నది. ఇలా వేలకు వేలు, వందల వందలు ఫంక్షన్ హాల్లో పెట్టి ఓటింగ్ బూత్ తీసుకొచ్చి ఇలా దొరుకుతా ఉన్నారు, అర్థంగా దొరుకుతా ఉన్నారు. మేము ఆనాడే చెప్పినాం, ఖైరతాబాదు, ఎల్బీ నగరు, మిగతా పక్క నియోజకవర్గాల నుంచి ఇక్కడ అదనంగా వాళ్ళను ఓటు చేర్పించి ఓట్ల నాడు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారని మేము చెప్పినాం. అది చెప్పిందే ఇలా వాస్తవంగా జరుగుతా ఉన్నది. ఇలా ఓటమిని అంగీకరించ అంగీకరించక ఎట్లాగో ఓడిపోతున్నామని కాంగ్రెస్ నాయకులు తెలుసు కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సీటు కదులుతుందని ఒక భయపడి నిన్నటించల్లి అడ్డంగా ఎక్కడికక్కడ ఒక్కొక్క ఓటుకు ఐదు వేలు ఇచ్చి కొనడమే కాకుండా ఇలా దొంగ ఓట్లతోటి వాళ్ళు నమోదు చేసుకున్న దాదాపుగా ఇరవై వేల ఓట్లు నమోదు చేసుకున్నారు. ఆ ఇరవై వేల ఓట్లను నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో వేయాలని ఒక స్కెచ్ చేసుకున్నారు. ఆ స్కెచ్ లో భాగంగానే అందరినీ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఫంక్షన్ హాల్లో పెట్టిండ్రు. అక్కంచెల్లి తాపుకు కొంతమందిని, తాపు కొంతమందిని పోలింగ్ బూత్ కు పంపిస్తున్నారు. అందులో భాగంగానే ఇలా అమరావతి స్కూల్ కు సంబంధించిన పోలింగ్ బూత్ లో ఇలా దొంగ ఓట్లు వేసిండ్రు. వాటిని ప్రశ్నిస్తా ఉంటే వారు పారిపోతా ఉన్నారు. కాబట్టి ఇలా మేము ఒకటే ఎలక్షన్ కమిషన్ కు తెలియజేస్తా ఉన్నాం, ఇట్లాంటి ఓటు చోరీ కార్యక్రమాన్ని మీరు అడ్డుకుంటారా లేదా? వెంటనే పోలింగ్ ను నిలిపివేయాలి. పోలింగ్ నిలిపివేసి నికార్సైన నిజంగా ఓటు హక్కు ఉన్న వారికి స్వేచ్ఛయుత వాతావరణం కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు పోలీసులు కూడా రంగప్రవేశం చేశారు. ఇప్పటి వరకు పోలీసులు లేకపోవడంతో వందలాది మంది ఇటు దొంగ ఓట్లు వేసేందుకు ఎల్బీ నగర్ నుంచి, ఖైరతాబాద్ నుంచి చాలా మందిని ఫేక్ ఓటర్ కార్డులను తీసుకొని వచ్చి ఓట్లు వేస్తున్నటువంటి పరిస్థితి. ఇటు సెంట్రల్ ఫోర్స్ ఉన్నప్పటికీ కూడా కనీసం పట్టించుకోవట్లేదు. వీళ్ళందరికీ సంబంధించి ఉదయం నుంచి కూడా మాగంటి సునీత గోపినాథ్ కూడా ఈ ఈ అంశానికి సంబంధించినటువంటి అంశాల్లో పెద్ద ఎత్తున పోరాటం చేసింది. ఎక్కడికక్కడ అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది. ప్రస్తుతం ట్రాఫిక్ డీసీపీ జోయల్ డేవిస్ తో పాటు ఉన్నటువంటి ఏసీపీలంతా కూడా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పంపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రధానంగా దొంగ ఓట్లకు సంబంధించి వందలాది దొంగ ఓట్లు ఫంక్షన్ హాళ్లలో ఆ ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఈ ఓట్లు వేయిస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే ఆరోపిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఫేక్ ఓటర్ కార్డులు కూడా బయటపడినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఓటర్ ఐడి కార్డులకు సంబంధించి కావచ్చు, ఓటర్లను కూడా పెద్ద ఎత్తున రిగ్గింగ్ చేసేందుకు నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొని రావటం జరిగింది. ఈ నేపథ్యంలోనే వచ్చినటువంటి నేతలంతా కూడా పూర్తి స్థాయిలో పోలీసులు కాసేపటి క్రితమే ప్రస్తుతం మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా నేతలంతా కూడా వచ్చినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ ప్రొటెస్ట్ కూడా కొనసాగినటువంటి పరిస్థితి, నిరసన వ్యక్తం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా దౌర్జన్యంగా పంపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. ఉదయం నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ముఖ్యంగా దొంగ ఓట్లకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఉదయం నుంచి దాదాపు ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా ఏదైతే ప్రధానంగా ఓటర్లకు ఐడి కార్డులు పంపిణీ చేశారు, దొంగ ఓట్లు ఉన్నాయంటూ కూడా చెప్పింది. కానీ ఎలక్షన్ కమిషన్ ఈ అంశంలో ఏమాత్రం కూడా చర్యలు తీసుకోకపోగా ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉదయం నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున రిగ్గింగ్ జరుగుతుందనే అనుమానాలు వ్యక్తం చేసింది. ప్రధానంగా వీళ్ళంతా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఉన్నటువంటి నిరసన వ్యక్తం చేసినటువంటి పార్టీ నేతలందరినీ కూడా పంపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. దొంగ ఓటర్ కార్డులు పూర్తి స్థాయిలో బయటపడ్డాయి. ఓటర్ కార్డులో ఒక ఫేస్ ఉంది, అక్కడ ఓటర్ లిస్ట్ లో మరో పేరుండి మరో ఫోటో ఉండటంతో ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి నేతలంతా కూడా ఇటు కృష్ణానగర్ లో ఉన్నటువంటి పోలింగ్ బూత్ వద్దకి వచ్చినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. నేతలందరినీ కూడా ఇటు మాగంటి సునీత గోపీనాథ్ కూడా ఈ అంశంలో పెద్ద ఎత్తున తను పోరాటం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మేడం, ఏ డిమాండ్?
కొట్టమని ఎంతమందిని కొడతాడు?
దొంగ ఓట్ల కాంగ్రెస్, దొంగ ఓట్ల కాంగ్రెస్, దొంగ ఓట్ల కాంగ్రెస్, దొంగ ఓట్ల కాంగ్రెస్.
ఇదే ఉన్నాడుగా. పిచ్చి పిచ్చిగా ఉంది ఊరుకుంటే.
ఏం డిమాండ్ చేస్తున్నారు? ఓట్లు ఓట్లు దొరికాయి, దొంగ ఓట్లు దొరికాయి, ఏం డిమాండ్?
దొరికాయి, దొంగ ఓట్లు దొరికాయి, పట్టుకున్నాం. పట్టుకుంటే అక్కడ లోపల ఎవ్వరు కూడా మాట్లాడలా, సమాధానం చెప్పట్లేదు.
ఇది వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దొంగ ఓట్లు ఏవైతే ఉన్నాయో ఓటర్ ఐడి కార్డులు కూడా ఇవి కనిపిస్తా ఉన్నాయి. ఈ ఓటర్ ఐడి కార్డులు ఆ ముందు నుంచి కూడా పెద్ద ఎత్తున దొంగ ఓట్లను తీసుకొని వచ్చి వేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా చాలా మంది కూడా కనిపిస్తున్నటువంటి
వాళ్ళ చనిపోయిన గ్రాండ్ పేరెంట్స్ ఓట్స్ కూడా పడుతున్నాయి. ఎలా పడుతున్నాయి? మాకు తెలిసిన వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ చనిపోయారు, వాళ్ళ ఓట్స్ క్యాష్ చేశారు. ఎవరు క్యాష్ చేశారు?
మేడం, చాలా మంది కూడా ఉదయం నుంచి మీ మమ్మీ పోరాడుతూనే ఉంది, దొంగ ఓట్లు వేస్తున్నారని చెప్పినా కానీ ఎలక్షన్ కమిషన్ పట్టించుకో.
ఆ- అదే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? రూలింగ్ పార్టీ వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు? మా మీద ఎందుకు ఇలా చేస్తున్నారు? మేము ఇన్ని మంత్స్ కష్టపడింది మా అమ్మ కోసం, నాన్న కోసమే కదా.
రైట్, ఇది వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా పోలీసులు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. పోలింగ్ బూత్ వద్ద కృష్ణానగర్ వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. కనీసం మానవత్వం లేకుండా పోలీసులు కర్కశంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇక్కడ మనకు అద్దం పడుతుంది. ఉదయం నుంచి కాంగ్రెస్ పార్టీ గూండాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరిని కూడా కట్టడి చేయలేదు. కానీ పార్టీ అభ్యర్థి కావచ్చు, పార్టీ నేతలంతా కూడా కనిపిస్తున్నారు.
అడిగితే పట్టించుకోవట్లేదు.
జస్ట్ మీరు ప్రెస్ మీట్ పెడితేనే ప్రెస్ మీట్ పెట్టకూడదని ఒక ప్రకటన రిలీజ్ చేసిన వాళ్ళు మరి ఇలాంటి దొంగ ఓట్లకి వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు?
ఆ పెట్టేశారు, ఆల్రెడీ పెట్టేశారు, పెట్టేశారు, ఆల్రెడీ ఆల్రెడీ పెట్టేశారు. బాగా సతాయిస్తున్నారంటే ఒక మహిళ మీద ఎంత కసి ఇదా పగా పెట్టుకుంటారా? అంటే ప్రజాస్వామ్యంలో మేము ఉండొద్దా? మేము చేసుకోవద్దా? మీరే మనుషులా?
మేడం, ఇప్పటి వరకు కూడా మీరు బయటకు వచ్చి ఇంత గట్టిగా మాట్లాడింది లేదు. ఇంత అసహనానికి గురవడానికి ఎలా ఉంది?
నాకంత బాధ వస్తుంది. మా భర్త చనిపోయి నేను బాధలో ఉంటే కూడా ఏ రోజు కూడా కల్పించుకోలే, మాట్లాడాల. కానీ ఇవాళ కార్యకర్తల్ని పడేసి కొట్టి టేబుల్స్ పడేసి రౌడీయిజం చేస్తున్నారు. ఆ రౌడీ షీటర్లు కూడా బయట పెట్టి ఆళ్లతోనే కొట్టించి సమాధానం చెప్పమంటే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామంటున్నారు కార్యకర్తల మీద. అంత బెదిరింపులా? ఆ ఒక మహిళగా నన్ను నువ్వెవరో, నిన్ను చూడు రేపు ఏం చేస్తాను అంటారా? ఆ అట్లా మాట్లాడతారా?
అలా ఎవరు మేడం అలాంటి మాటలు అంది ఎవరు మేడం?
అంటే ఒక క్యాండిడేట్ ని సవేరా దగ్గర బయట రోడ్డు మీద నూట యాభై మంది కూర్చున్నారు, నవీన్ యాదవ్ మనుషులు. వాళ్ళలో నల్లగా ఎత్తుగా ఉన్నాడు ఒక అబ్బాయి. రేపు చెప్తాను ఈ సంగతి అన్నాడు.